బ్రో మీ పేరు?
కోటేశ్వరరావు.
ఏం చేస్తుంటారు బ్రో?
ఏం లేదు, తిరుగుతుంటా, ర్యాపిడో కొడుతుంటా, ర్యాపిడో రైడర్.
Rapido rides. Okay. ఎంత సంపాదిస్తారు బ్రో రోజుకి?
రోజుకి 1000 రూపీస్.
1000. పెట్రోల్ పోయి 1000? నెలకు 30,000 సంపాదిస్తారు అంతేనా?
అంతే.
ఏం చేస్తారు బ్రో? ఏం చదువుకున్నారు?
నేను డిగ్రీ సెకండ్ ఇయర్ డిస్కంటిన్యూ.
ఏం చేస్తారు బ్రో డిగ్రీలో?
గుర్తులేదు.
గుర్తులేదు, మర్చిపోయా.
లేదు, జగన్ వచ్చాడు కదా, వదిలేసాం.
వదిలేస్తారా? ఎందుకు జగన్ వస్తే వదిలేశారు?
వచ్చాడు, వదిలేసాం అంతే. ఇంక దాని గురించి ఏం లేదు. అమ్మబడి వేసిండు, అమ్మబడి డబ్బులతో ఏం చేయాలో తెలియక బయట షికారులు దింగుతున్నాం అంతే.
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 ప్రజెంట్ ఏం చేస్తున్నారు? ఎంజాయ్ చేస్తున్నారు లైఫ్ని?
బైక్లు ర్యాపిడో తోలుతున్నాం కదా, ఆంటీలు ఎక్కితే ముచ్చట్లు దెంగుతూ తిరుగుతున్నాం అంతే.
అంతే. సరే బ్రో. బ్రో మీది ఆంధ్రానా తెలంగాణనా బ్రో?
నాది ఆంధ్రానే, కర్నూలు రాయలసీమ.
ఆంధ్రానా? సరే. కర్నూలు. కర్నూలేనా? కర్నూలు పక్కన ఏమన్నా?
కర్నూలు పక్కన 70 కిలోమీటర్స్ పుప్పాలదొడ్డి అని
ఏ ఊరు బ్రో? మీ నియోజకవర్గం ఏది వస్తుంది? నియోజకవర్గం
ఆలూరు నియోజకవర్గం వస్తుంది.
ఎమ్మెల్యే ఎవరు బ్రో మీకు?
ఇప్పుడైతే గుమ్మనూరు జయరాం ఉన్నాడు, వైసీపీ.
ఓకే బ్రో, వైసీపీ. సరే బ్రో. ఎమ్మెల్యే అంటే ఫుల్ ఫామ్ తెలుసా బ్రో ఏమన్నా?
ఇప్పుడు అభివృద్ధి చేసి దాని గురించి తెలుసుకోవాలని ఆసక్తి ఉంటుంది. అభివృద్ధి లేనప్పుడు దాని గురించి తెలుసుకొని ఏం చేస్తాం, వేస్ట్.
వేస్ట్ అంటావా?
ఏమంటావు దీనికి, కరెక్టే తప్ప చెప్పు నువ్వే.
కరెక్టే కరెక్టే లేదు బ్రో. మీరు కర్నూలు అన్నారు కదా బ్రో, రాయలసీమ. కర్నూలు ఏంటికి ఫేమస్ బ్రో బాగా?
కర్నూలులో బాగా ఫేమస్ అంటే మర్యాదకి, పరువుకి, గౌరవానికి, పౌరుషానికి పెట్టిన పేరు. నువ్వు ఎప్పుడైనా వచ్చి ఎవరినైనా మాట్లాడి అందరూ భయపడతారు, కానీ అలాంటిది ఏముండదు. మమ్మల్ని ఎవడైనా తప్పుగా మాట్లాడితే తప్పితే, మా తప్పు లేనప్పుడు తప్పు చూపిస్తే తలవారు లేపాల్సి వస్తుంది, అంతకు మించి ఏం లేదు. అర్థమైందా?
తలవారు లేపాల్సి వస్తుంది అంటే ఏం చేస్తారు?
తల తీయాల్సి వస్తుందని ఇండైరెక్ట్గా చెప్తాం. మాకు తరతరాలు వస్తున్న ఆచారం, ఎవడు ఆపలేడు. దేవరగట్టు చూస్తున్నావా? దేవరగట్టు తెలుసు, ఆలూరు నియోజకవర్గం. ఈ రోజుకి కేసులే వాడు చంపేస్తే. ఈ రోజుకి కూడా దసరాకి నైట్ జరుగుతుంది 12ంటికి పోతాం మేము. తిరిగి వస్తే మా నాన్న కొడుకుంటాడు అనుకుంటాం, లేకుంటే మా నాన్నకి ఇంకో పెళ్లి చేసి ఇంకో కొడుకు పుట్టు, అంతే.
సరే, కర్నూలు అంటే అందరికి గుర్తొచ్చేది ఏంటి బ్రో మామూలుగా?
ఫ్యాక్షనిస్టంగా గుర్తొస్తుంది అంటే పక్క వాళ్ళకు. మాకేంటంటే మాకు గుర్తొచ్చేది ఏంటంటే ఎవడేం చేయడు, మా బతుకులు ఇంతే అన్న ఒకటి.
సరే బ్రో.
ఉన్నాయి, రీసెంట్గా జరుగుతున్నాయి కదా లవ్ మ్యారేజీలు, గివ్ మ్యారేజీలు మన కాడ దెంగవు గురు. ఇట్లా జరిగినందుకు ఆయన్ని చంపేసి గోను సంచిలో గుట్టేసిండు, ముక్కలు ముక్కలుగా చేసి లవ్ మ్యారేజ్కి. అర్థమైందా?
అట్లా కాదు బ్రో, కర్నూలు అంటే అందరికి గుర్తొచ్చే ప్లేస్ ఒకటి. కర్నూలు సిటీలో ఒక ప్లేస్ ఉంటుంది కదా, కొండారెడ్డి బ్రిడ్జ్.
కొండారెడ్డి బుర్జు,
ఇంకా బ్రో
కొండారెడ్డి బుర్జే ఇంకేముంది చెప్పు. కొన్ని కొన్ని ఉంటాయి, అవన్నీ చెప్పుకుంటాం. ఏంది, కొన్ని కొన్ని రహస్యాలు ఉంటాయి, అవన్నీ చెప్పుకోంగా. అది
ఇది లేకుంటే కర్నూలు లేదు అని వస్తే ఏం చెప్తారు? ఏం చెప్తారు?
మగానికి మీసాలు లేకున్నా, కర్నూలుకి పౌరుషం లేకున్నా ఒకటే.
అంతేనా?
మేము తినడానికి అన్నం లేకున్నా మీసాలకు సంపంగి నూనె అంటించుకున్నాం.
సంపంగి కనిపించుకుంటారా?
అర్థమైందా? చెమికే తేల్ బాలకృష్ణ చెప్తాడు.
రాయలసీమ అన్నారు కాబట్టి డైలాగ్ చెప్పండి బ్రో మా కోసం.
రాయలసీమ గురించి అంటే మనకి ఆ డైలాగులు ఏం గుర్తులేవు ఇప్పుడు.
డైలాగ్ కాదు బ్రదర్. ఇప్పుడు రాజకీయంకు సంబంధించినటువంటి
పౌరుషంలో.
రెడ్డిస్ రాజకీయం అంటే రెడ్డిసే, ఇంకేం మాట్లాడొద్దు దాని గురించి.
ఫ్యాక్షనిజం,
ఆడ ఉందిగా.
అంటే అలాంటి ఫ్యాక్షనిజం ఉందా ఇప్పుడు? Political faction.
మా నాన్న కూడా ఎమ్మెల్యేలను కొట్టినాడు ఒకప్పుడు కమ్యూనిస్టులో ఉన్నప్పుడు. నేను చూడలే, మా వాళ్ళు చెప్పేటోళ్ళు. అర్థమైందా? ఇంకో.